బండి సంజయ్ను అధ్యక్ష పదవి నుంచి ఎందుకు తొలగించారో చెప్పాలని తెలంగాణ రవాణా శాఖ మంత్రి Ponnam Prabhakar డిమాండ్ చేశారు. బండి సంజయ్ అవినీతి పరుడని, యావత్ తెలంగాణ రాష్ట్రమే కోడే కూస్తుందని విమర్శించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని టీబీజేపీ అధ్యక్షుడిగా KCR అపాయింట్మెంట్ చేయించారని బండి సంజయ్ చెప్పారని అన్నారు. కరీంనగర్ సిట్టింగ్ ఎంపీగా ఉండి ఎమ్మెల్యేగా బండి ఓడిపోయారని ఎద్దేవా చేశారు. గంగుల కమలాకర్, బండి సంజయ్ లోపాయికారి మిత్రులని ఆరోపించారు. congress తో కరువు వచ్చిందని బండి సంజయ్ మాట్లాడటం ఆయన అవగాహన రాహిత్యమన్నారు. కన్న తల్లిని అవమానించిన దుర్మార్గుడు బండి అని దుయ్యబట్టారు. అండ్ మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, బండి సంజయ్ పై Ponnam Prabhakar కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఏ విధంగా చూడాలి వ్యాఖ్యలు?
రాధిక, కొన్ని గాంధీ భవన్ లో విలేకరుల చిట్చాట్లో కొన్ని Ponnam Prabhakar కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు బండి సంజయ్ మీద. ఎందుకంటే ఆయన గత నిన్న కురిసినటువంటి 2-3 రోజుల నుంచి కురిసినటువంటి వడగళ్ల వర్షానికి కొన్ని పంట నష్టం జరిగింది అక్కడక్కడ ఒక 4 జిల్లాలో. ఆ 4 జిల్లాలకు ఆయన ఇవాళ ఆ పంట నష్టం సంబంధించి ఆయన రైతులను పరామర్శించారు. అక్కడ congress కరువుకు, congress వచ్చిన తర్వాత కరువు ఏర్పడిందంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు బండి సంజయ్ చేసిండ్రు. గత 10 ఏళ్లలో లేని కరువు ఇప్పుడే వచ్చిందా అంటూ కూడా కొన్ని బండి సంజయ్ని ఉద్దేశించి Ponnam Prabhakar కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే బండి సంజయ్ని అధ్యక్ష పదవి నుంచి ఎందుకు తప్పించారు అనేది ప్రధాన అంశం అని చెప్పుకోవచ్చు. బండి సంజయ్ని ఎందుకు తప్పించారు? కేసీఆర్ బండి సంజయ్ని తెలుగుపించి కిషన్ రెడ్డిని ఆ అధ్యక్ష పీఠం మీద కూర్చున్నారు అనేది ప్రస్తుతం చర్చ జరుగుతుంది. వాటి రెండింటికి సమాధానం చెప్పాలంటూ కూడా పొన్నం బండి సంజయ్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు ప్రధానంగా ఉన్నాయి. ఎందుకంటే గతం నుంచి కూడా, గతంలో కొన్ని రోజుల క్రితమే పొన్నం తల్లి మీద కూడా కొన్ని కామెంట్ చేసినటువంటి సందర్భం ఉంది. బండి సంజయ్ ఇద్దరి మధ్యలో కూడా కొంత దుమారం లేపింది. congress పార్టీ మొత్తం కూడా బండి సంజయ్ వ్యాఖ్యలకు నిరసన కూడా తెలిపినటువంటి సిచ్యువేషన్. ఇవాళ తాజాగా ఆయన పంట నష్ట రైతుల పరామర్శించారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఇవాళే రైతులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. పంట నష్టపోయిన వారికి వెంటనే పరిహారం చెల్లించాలంటూ కూడా ఆయన డిమాండ్ చేసిండ్రు. అట్లనే దాంతో పాటు congress వచ్చిన తర్వాతనే రైతులకు అన్యాయం జరుగుతుంది అంటూ కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు చేసిన సందర్భంగా పొన్నం కూడా దానికి దానికి కౌంటర్ గా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం కనిపిస్తుంది. తల్లిని అనుమానించేటోడు ఏదన్నా చేస్తాడు, కన్న తల్లే గుర్తుకు లేనటువంటి బండి సంజయ్కి ఎవరు కూడా గుర్తుకుండరు, ఎట్లా అంటే ఎట్లా మాట్లాడుతున్నట్టు కూడా ఆయన కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. దీని మీద ఇప్పటికే Ponnam Prabhakar వ్యాఖ్యలు ఇప్పటికే బండి సంజయ్ కూడా స్పందించినట్టు తెలుస్తుంది. బండి సంజయ్ చేసినటువంటి వ్యాఖ్యలు ఇద్దరి మధ్యలో గత కొంతకాలం నుంచి కూడా ఇద్దరి మధ్యలో కూడా కొంత కామెంట్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మరొకసారి కూడా బండి సంజయ్ చేసినటువంటి కామెంట్స్ కౌంటర్ గా Ponnam Prabhakar కూడా ధీటుగా సమాధానం చెప్పారని కూడా మనం అర్థం చేసుకోవచ్చు.
Right, thank you Venkat.